నమస్తే అండి. ఈరోజు మన షాకిరా ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు హైదరాబాద్లో మియాపూర్ పక్కన కృష్ణారెడ్డిపేటలో ఇండివిజువల్ హౌస్ చేయడం జరిగింది. Double bedroom, hall, dining hall, next వచ్చేసి కిచెన్ అనమాట. దీనిలో వచ్చేసి ప్లెయిన్ కలర్ కొట్టాం. ఒకసారి మనం చేసిన వర్క్ మీరందరూ చూస్తారు కానీ రండి. దీన్ని వచ్చేసి లాకర్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. అంటే దీనిలో బీరో పెట్టకుండా లాకర్ టైప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తం సజ్జ కింద మొత్తం డోర్లు కవర్ చేయడం జరిగింది. ఈ బాత్రూమ్ పక్కన కూడా ఒక చిన్నది బీరో కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ అండి. అలాగే
హ్మ్. హ్మ్.
ఈ బెడ్రూమ్ కూడా పైన సజ్జ అటక దగ్గర కింద వచ్చేసి స్లైడింగ్ డోర్లు ఇచ్చాం. దీనికి ఇంకా హాల్ చేసాం.
హ్మ్.
ఈ హాల్లో రెండు డోర్లు, దీనికి ఏమైనా సామాన్లు పెట్టుకుంటే కనిపిస్తూ ఉండడానికి గ్లాస్ ఇవ్వడం జరిగింది. So T V unit. Next dining hall దగ్గర డైనింగ్ హాల్, దీని దగ్గర గ్లాస్ ఏమైనా మనం పెట్టుకున్న ఐటమ్స్ కనిపిస్తూ ఉండడానికి. మెయిన్ ఏంటంటే కిచెన్ అనమాట. కిచెన్లో షింక్ దగ్గర ఏరుకోవడానికి చుట్టూ యూ టైప్లో చేసాం. ఇప్పుడు ఏంటంటే డోర్ కాకుండా మనం గ్లాస్ మొత్తం ఓపెన్ గ్లాస్ ఇవ్వడం జరిగింది, స్లైడింగ్ గ్లాస్. అలాగే పైన సజ్జ కూడా కవర్ చేసాం.
దొర.
మీరు కూడా మీ ఇంట్లో ఐరన్ కబోర్డులు చేయించుకోవాలి అనుకుంటే షాకిరా ఇంజనీరింగ్ వాళ్ళకి వర్క్ ఇవ్వండి. మీరు ఇచ్చిన ట్వంటీ డేస్లో మేము వర్క్ కంప్లీట్ చేసి తీసుకొచ్చి బిగిస్తాం జరిగిద్ది. మా నంబర్ వచ్చేసి nine eight triple six double one three nine seven.